రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అండతో మైనింగ్ దందా, బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ పటేల్ కులచారి ఆరోపణ. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని మల్కాపూర్లో ఎమ్మెల్యే భూపతి రెడ్డి అండతో మైనింగ్ దందా, ఇష్టరీతిన గుట్టను తోడేస్తున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ పటేల్ కులచారి ఆరోపించారు.
భూగర్భ ఖనిజాలు దెబ్బలు తింటున్నాయి కాబట్టి, సహజ వనరులు దెబ్బతింటున్నాయి కాబట్టి దానికి సంబంధించిన సీనరీ ఛార్జెస్ అని చెప్పి మైనింగ్ డిపార్ట్మెంట్ కడితే మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళేమో దాంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా అక్కడ గ్రామ పంచాయతీకి, అక్కడ ఉన్న మండల పరిషత్తుకు, అక్కడ ఉన్న జిల్లా పరిషత్తుకు జమ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ జిల్లాలో ఎంత మైనింగ్ చేసిర్రు, ఎంత ఇక్కడ ఈ టీ ఇచ్చిన ప్రకారం ఉదయం 6 గంటలకు వీళ్ళంతా కూడా జానకంపేట యువకులు, వీళ్ళందరూ కూడా అనేది ఏంటంటే మా గ్రామం నుంచి విపరీతమైన వందల వెహికల్ పోతున్నాయని చెప్తే ఆయన మీద దౌర్జన్యం చేసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళ గ్రామస్తులు మాట్లాడితే గ్రామస్తుల మీద దౌర్జన్యం చేసే పరిస్థితి. ఇది ఎవరికో వ్యతిరేకం కాదు మేము అడిగేది జిల్లా యంత్రాంగాన్ని ఫస్ట్ ఈ మల్కాపూర్ శివార్లో, గుండారం శివార్లో ఏదైతే గుట్టలు ఉన్నాయో గుట్టలకి ఎన్ని క్యూబిక్ మీటర్, ఎన్ని మెట్రిక్ టన్స్ ఇక్కడ నుంచి ఇది పోయింది, దానికి ఎంత ప్రభుత్వానికి రాయల్టీ కట్టారు, ఆ రాయల్టీలో ఇక్కడ ఈ గ్రామాలకు ఏ రకంగా వచ్చింది.
జానకంపేట మీద దౌర్జన్యం.
మన జానకంపేట శివార్ల మొత్తం నడిపించుకుంటా 4 గంటలకు టైం ఉంటే ఇలా టైం ఎంత ఇప్పుడు 6 అవుతున్నది, ఎట్లా నడిపిస్తారు?
3:30 నుంచి 4 గంటల టైం ఉంటుంది.
మరి ఎట్లా పోతాయి ఇవన్నీ? టిప్పర్లు కాదా, అన్ని కాదా? ఇగో టిప్పర్లు ఎట్లా పోతాయి? నువ్వెవరు? నువ్వెట్లా నడిపిస్తావు ఇల్లీగల్? నువ్వే ఇల్లీగల్ ఎట్లా నడిపిస్తావు? నువ్వెవరివి? నువ్వెవరివి? నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వెవరివి? నువ్వు మంచిగా మాట్లాడు.
ఇది చూడండి, అంటే వాళ్ళు వచ్చి ప్రభుత్వం ఏమో ఉదయం ఎన్ని గంటల నుంచి
11 గంటల నుంచి 6 నుంచి సాయంత్రం 8 కొట్టిన దాకా నడుపుతుర్రు.
11 గంటల
యాక్చువల్లీ గవర్నమెంట్ వీసా ప్రకారం 11 నుంచి 3:30 దాకా
11 నుంచి 3:30 దాకా. అది కూడా ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్ ఎక్కడికి ఇచ్చారో అక్కడికే నడపాలి. అక్కడ ఈ సీనరీ ఛార్జెస్ కట్ చేయాలి. గవర్నమెంట్ రికార్డులో ఉంటే బుక్ అడ్జస్ట్మెంట్ కింద ఏదైతే మైన్స్ ఉన్నాయో హైదరాబాద్ వాళ్ళకి అడ్జస్ట్ అవుతాయి డబ్బులు. ఇది భారతీయ జనతా పార్టీగా నిన్న నా దృష్టికి రాగానే మొన్నటి నుంచి కూడా యువకులు జానకంపేట వాళ్ళు గొడవలు నడుస్తున్నాయి అన్న, ఇక్కడ శాంతి భద్రత దెబ్బతింటున్నాయి. జానకంపేటలో చాలామంది కాంగ్రెస్ నాయకులు కూడా ఫోన్ చేసి, సార్ మా దగ్గర దౌర్జన్యంగా ఇది చేసుకుంటున్నారు, కనీసం ప్రతిపక్షం నుండి మీరన్నా మాట్లాడండి అని చెప్తే నేను చెప్పిన ఈ జిల్లాకు మంత్రి కాని మంత్రి ఉన్నాడు సుదర్శన్ రెడ్డి, ఆయనకన్నా పెద్దవాడు ఉన్నాడు ఈ జిల్లాకు. ఇన్ఛార్జ్ మినిస్టర్ వాళ్ళు సీతక్క గారిదే నడుస్తలేదు, ఈయనదే నడుస్తుందట. మరి ఆ క్వారీ ఆపుకోలేరా అంటే ఏం చెప్పాలి, మా బతుకులు కక్కుంటే.